సో ఇక్కడ మనకి విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణం గురించి మాట్లాడుతున్నాం మనం. దీంట్లో ఆల్రెడీ వీడియోలో సంశ్లేషణాత్మక నిర్మాణం చెప్పాను, తర్వాత ద్రవ్యాత్మక నిర్మాణం గురించి చెప్పాలి. ఇక్కడ సైన్స్ యొక్క ఇది తెలుగు అకాడమీ బుక్. ఇది విజ్ఞాన శాస్త్ర నిర్మాణంలో మనకి రెండు రకాలు ఇవి. ఒకటి సంశ్లేషణాత్మక నిర్మాణము, రెండు ద్రవ్యాత్మక నిర్మాణము. సంశ్లేషణాత్మక నిర్మాణం అంటే ఏంటి? దీంట్లో ప్రక్రియలు ఉంటాయి, పనులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ప్రక్రియలు, పద్ధతులు, వైఖరులు ఈ మూడు దేనికి సంబంధించింది? సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది. దాన్ని మనం సింటాక్టిక్ స్ట్రక్చర్ అంటాము, దీన్ని మనం సబ్స్టాంటివ్ స్ట్రక్చర్ అని చెప్తాము. మరి ఈ ప్రక్రియలు కొంత పని జరిగిన తర్వాత ఇక్కడ మనకి కొన్ని ఫలితాలు వస్తాయి, వాటిని మనం ఉత్పత్తులు అని చెప్తాము. కాబట్టి సైన్స్లో ఉత్పత్తులు దేనికి సంబంధించినవి? సబ్స్టాంటివ్ స్ట్రక్చర్, that means ద్రవ్యాత్మక నిర్మాణము. అయితే దీంట్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్, ద్రవ్యాత్మక నిర్మాణంలో లేని అంశం ఏంటి, సంశ్లేషణాత్మక నిర్మాణంలో లేని అంశం ఏంటి, ఉన్న అంశం ఏంటి అనేటువంటి కోణాలు ఖచ్చితంగా బిట్ ఫ్రేమ్ చేస్తాడు. కాబట్టి ద్రవ్యాత్మక నిర్మాణంలో ఏముంటాయి? యథార్థాలు, భావనలు, సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు. సిద్ధాంతాలు, నియమాలు, సూత్రాలు, భావనలు, యథార్థాలు, ఇవి ఐదు అనేవి దేనికి సంబంధించింది? ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించింది. దీనిలో మనకి హెన్రీ పాయింకేర్ ప్రకారం ఏంటి? ఇక్కడ సైన్స్ యొక్క సత్యాలు అంటే సూత్రాలు అనేవి పునాది అని చెప్పేసి, సిద్ధాంతాలు అనేవి నిలువు స్తంభాలని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ చూస్తే విజ్ఞాన శాస్త్రం అనేది నిర్మాణము ఒకటి సింటాక్టిక్ స్ట్రక్చర్, ఇది సబ్స్టాంటివ్ స్ట్రక్చర్. ఇక్కడ కొంత పని జరిగిన తర్వాత మాత్రమే మనకి ఫలితాలు వస్తాయి, ఉత్పత్తులు వస్తాయి. కాబట్టి దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు? ప్రక్రియలు అనేవి సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది, ఉత్పత్తులు అనేవి ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం. ఓకే, ఇది ఒక టాపిక్. తర్వాత ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్ శాస్త్రీయ ప్రక్రియ లేదా ప్రక్రియ నైపుణ్యాలు. అంటే మనకి సంశ్లేషణాత్మక నిర్మాణంలో ప్రక్రియలు ఉన్నాయి కదా, ఈ ప్రక్రియలు అనేవి మనకి కొన్ని రకాలుగా ఉంటాయి, ఒకసారి చూద్దాము. దీంట్లో మనకి ప్రక్రియ నైపుణ్యాలు లేదా శాస్త్రీయ ప్రక్రియలు అని ఇంపార్టెంట్. ఇక్కడ శాస్త్రీయ ప్రక్రియలు లేదా ప్రక్రియ నైపుణ్యాలు అంటే ప్రక్రియలు అనేవి శాస్త్రీయ జ్ఞానాన్ని సముపార్జించే అన్వేషణ సాధనాలు. అంటే శాస్త్రీయ జ్ఞానాన్ని సంపాదించేటువంటి అన్వేషణకు సాధనం, అంటే శాస్త్రీయ జ్ఞానాన్ని సంపాదించడానికి మనకి ఒక మార్గం లాంటివి ప్రక్రియలు. వీటిని రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు మనం. ఒకటి ఏంటంటే ప్రక్రియ నైపుణ్యాల్లో మనకి ప్రాసెస్ స్కిల్స్ అని చెప్తాం వీటిని, ప్రాసెస్ స్కిల్స్.
ఇంగ్లీష్లో ప్రాసెస్ స్కిల్స్ అని చెప్తాము. దీంట్లో మౌలిక ప్రక్రియలు, సమకాలీన ప్రక్రియలు ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్రింది ప్రక్రియ నైపుణ్యాల్లో మౌలిక ప్రక్రియకు కానిది ఏంటి, సమకాలీన ప్రక్రియలకు చెందినది ఏంటి అని అడుగుతాడు. ఇవంతా కూడా వర్క్ చేయటమే, పనే ఇది కదా. ప్రక్రియ అంటే పని కదా. మరి మౌలిక ప్రక్రియలో ఏ అంశాలు వస్తాయి? పరిశీలన, చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. వర్గీకరణ, దేశకాల సంబంధం ఉపయోగించడము, పరిమాణీకరించడము, కొలవడము, ప్రసారం చేయటము, ప్రాగుర్తీకరించడము, రాబట్టడము. ఇక్కడ ఏంటి సమకాలీన ప్రక్రియలు? దత్తాంశాలను నియంత్రించడము, దత్తాంశం వ్యాఖ్యానము, పరికల్పన ప్రతిపాదన, ప్రయోగం చేయటము. ఇవి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఒక కాన్సెప్ట్, ఇది ఒక బిట్ రావడానికి అవకాశం ఉంది. ఓన్లీ కాన్సెప్ట్ చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఎగ్జామ్లో మనకి ఖచ్చితంగా ఇక్కడ ఎగ్జామ్లో ఏంటంటే మనకి ఒకటి అడుగుతాడండి, ప్రాగుర్తీకరించడం అంటే ఏంటి, అనుమతులు రాబట్టడం అంటే ఏంటి అని ఎక్కువ అడుగుతాడు. ఇవి రెండు కూడా దేంట్లో మౌలిక ప్రక్రియలో ఈ భాగం అనమాట. మౌలిక ప్రక్రియలో మనకి రెండు రకాలు ఇచ్చాడు, ఒకసారి చూడండి. మొత్తం 9 రకాల్లో మనకి మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే ఉంది ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ మనకి ప్రాగుర్తీకరించడము అంటే ఏంటి చూడండి. సేకరించబడినటువంటి సమాచారాన్ని ఆధారం చేసుకొని తర్వాత జరగబోయే పరిణామాన్ని లేదా సంఘటనను ఊహించడమే ప్రాగుర్తీకరించడము. ప్రాగుర్తీకరించడం అంటే ఏంటంటే సేకరించబడిన సమాచారం ఆధారంగా చేసుకొని జరగబోయేటువంటి పరిమాణం లేదా సంఘటనని ఊహించడమే ప్రాగుర్తీకరణము. ఇది ఒక బిట్టు రావడానికి అవకాశం ఉంది. తర్వాత మనకి యాక్చువల్గా అనుమితిని రాబట్టడం, డ్రావింగ్ ఇన్ఫరెన్స్ అంటే ఏంటంటే మనకి చాలా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి. ప్రత్యేక స్వభావం కల సత్యాల నుండి సాధారణ స్వభావం గల సత్యాలను నిర్ణయించవచ్చు. అంటే సాధారణ అంశాల నుండి ప్రత్యేక అంశాన్ని నిర్ణయించవచ్చు, జనరల్ టు పర్టికులర్. కనుక ఆగమన నిగమన పద్ధతి ద్వారా అనుమతిని రాబట్టి పరీక్షిస్తామంటే సాధారణమైన అంశాల నుంచి ప్రత్యేక అంశాన్ని నిర్ణయిస్తాము. అదే మనకి అనుమితిని రాబట్టడం అని అర్థం. ఇక్కడ రెండు మౌలిక ప్రక్రియ గురించి అడుగుతాడు. సో ఇది ఒక కాన్సెప్ట్ అండి. నెక్స్ట్ కాన్సెప్ట్ చూద్దాము.